పరమధర్మాత్మకుడైన పాండుభూపతి దొట్టి సకల ధరణీసులెల్ల యముసభనుండంగా దానేమి పుణ్యచరిత ప్రవర్తిల్లెనయ్యా దేవేంద్ర సభ హరిశ్చంద్రుడు గురుతర మహిమతో దేవపూజ్యుడైయుండంగ గనియే అని అడిగిన ధర్మరాజునకు హరిశ్చంద్రు మహిమాతిశయంబు నారదుండిట్లని చెప్పే. దీపిత సత్యసంధుడు ధృతి స్మృతి ధర్మపరాయణుండు అయోధ్యాపురనాయకుండు జలజాప్తకులైక విభూషణుండు విద్యా పరమార్థవేది శరదబ్జ సముజ్వల కీర్తి చంద్రికా స్నాపిత సర్వలోకుడు త్రిశంకు నరేంద్ర సుపుత్రుడు ఉన్నతిన్ జయశీలుడై హరిశ్చంద్రుండు తొల్లి సప్తద్వీపముల తన బాహుశక్తి చేసి జయించి నిశ్శేషిత శత్రుడై దారుణిలో గల ధరణిపతుల నిజ శాసనంబున నిలిపి నిత్యంబైన మహిమతో సకల సామ్రాజ్యమొప్ప రాజసూయంబు తిరంబుగానునరించి తనరి యథోచిత దక్షిణలకు ఏను మడుగులు అర్ధమిచ్చి యాజకుల పూజించి భక్తితో విశిష్ట విప్రజనులకు అభిమతార్థ సంప్రదానంబుల తృప్తి చేసే వంశదీపకుండు. గురుతర ధన సంతర్పిత ధరణీసురులు అతనిని అతి ముదంబున దీవించిరి. రాజులందు లోకోత్తర తేజోధర్మయుక్తి ధనరుమ అనుచున్ వాడును బ్రాహ్మణ వచనంబునంజేసి ఎల్ల రాజులకు నధికుండయి రాజసూయ మహాయజ్ఞకరణంబునంజేసి దేవేంద్రు సాలోక్యంబు వడసే. అట్టి హరిశ్చంద్రు మహిమాతిశయంబు రాజసూయ నిమిత్తంబున అయినదిగా నెరింగి రాజలోకంబుతో వైవస్వత సభ నుండు భవజ్జనకుండు పాండురాజు నాతో నిట్లనియే.
జనపతులు రాజసూయంబునరించిన వారు శక్రునెద్దను సురపూజనలొందుచుండుదురు కోరిన కోర్కులు వడయుచును హరిశ్చంద్రుక్రియన్. కొనకొని మర్త్యలోకమున కుంజని సన్మునినాథ ఇందు నా ఉనికియు రాజసూయమఖమున్నతి చేసిన ధన్యులింద్రునందునికియు నా తనూజునకు అనూనయశోనిధి అయిన ధర్మనందనునకు చెప్పి వాని నుచిత స్థితి బంపుడు దాని చేయగన్. అనుపమ శక్తిమంతులు మదాత్మజులేవురు దేవతావరంబునను దయించియున్న కృతపుణ్యులు వారలలోన అగ్రజుండు అనఘుడు రాజసూయము మహామతి జేయగనోపు శత్రుసూదనుడయి సార్వభౌముడయి తమ్ముల బాహుబలంబు పెంపునన్. అట్లేని నాకు అస్మత్ పితృపితామహ నివహంబుతోడ నాకాధిపలోక సుఖావాప్తి అగు అనిన అప్పాండురాజు వచనంబులు నీకెరింగించు వేడుకను ఇట వచ్చితి. న్యాయమున రాజసూయము సేయుము నీ పితృగణంబు చెచ్చరనధిక శ్రీయుత సురగణ పూజ్యుల జేయుము శక్రుసభ నుండజేయుము వారిన్. దిగ్విజయోపార్జితంబులైన ధనంబుల బ్రాహ్మణ సంతర్పణంబును ధర్మ మార్గంబునన్ చాతుర్వర్ణ్య రక్షణంబునం చేసి సామ్రాజ్యంబున్ ప్రకాశింపుము. మరి రాజసూయంబు బహువిఘ్నంబు బ్రహ్మరాక్షసులు దాని రంధ్రంబ రోయుచుండుదురు. అదియును నిర్విఘ్నంబున సమాప్తంబయ్యనేని నిఖిల ప్రజా ప్రళయ కారణంబైన రణంబగునని చెప్పి నారదుండరిగిన తమ్ములంజూచి ధర్మతనయుండు ధౌమ్య ద్వైపాయన సుహృద్బాంధవ మంత్రి సమక్షంబుననిట్లనియే. పితృసంకల్పము సేయగ సుతుల కవశ్యమును వలయు సుత జన్మ ఫలం బతిముదమున పితృవరులకు హితమొనరించుటయ కాదే ఎంతయు భక్తి.
పరలోక నిలయులగు మీ గురులకు దీవనహితంబగున్ దీననహితంబగున్ లోకభయంకర సంగరమును కాలాంతరముననగునని విరించితనయుడు చెప్పెన్. పితృగణహితార్థముగా సత్క్రతు వనరింపంగ బుద్ధిగలదు ప్రజా సంహృతి తత్క్రతువుననగునని మతినాశంకయునుగలదు మానుగ నాకుం. ఏమి చేయుదునని డోలాయమాన మానసుండై ఉన్న ధర్మరాజునకు ధౌమ్య ప్రభృతులిట్లనిరి. చేయుము రాజసూయమెడసేయక దానన చేసి దోషముల్వాయునిలేశ భూప్రజకు పార్థివులెల్ల భవత్ప్రతాప నిర్జేయులు సర్వ సంపదలు సేకొనగా దరియయ్యే కౌరవామ్నాయలలామ నీకెనయే మానవనాథులు మనుషంబునం. అనిన వారల వచనంబులకు అనుగుణంబుగా అనుజానుమతుండయి ధర్మరాజు రాజసూయంబు సేయ సమకట్టి దీని నిర్విఘ్నంబున నిర్వహించుటకు అనాది నిధనుండు ఆది పురుషుండు పురుషోత్తముండు పుండరీకాక్షుండు అజుండయ్యును జగద్ధితంబుగా మర్త్యంబున జనించిన అమ్మహాత్ముండు వాసుదేవుండవో పుంగాని అన్యులకు అశక్యంబని అప్పుడ ఆప్తచరులన్ బిలువంబనిచి అనిల జవాశ్వంబులబూనిన అరదం బెక్కి దారుణీధరు మధుసూదను తోడ్తెండని ముదమున బనిచి తదాగమన కాంక్ష పార్థివుడుండెన్.